చిలుకమ్మ కబుర్లు వింటారా? మాయా అనే అమ్మాయి పట్నం నుండి పల్లెటూరుకు పని మీద వచ్చింది. వాళ్ళ పూర్వీకుల ఇంట్లో ఉండాలని నిర్ణయించుకుంది. దూర ప్రయాణం చేసి వచ్చి కాస్త స్నానం చేసి తిని మంచం మీద కూర్చుంది. అప్పుడు తనకు ఏదో ఒక రకమైన శబ్దం వినిపించినట్టు అనిపించి బయటికి వెళ్ళి తలుపు తీసి చూసింది. అక్కడ తనకేమీ కనిపించలేదు. కానీ కిటికీ దగ్గర ఎవరో ఉన్నట్టుగా అనిపించింది. ఏమీ కనిపించక వచ్చేస్తూ ఉంటే తనెవరో వెంబడించినట్టుగా అనిపించింది. ఆ చుట్టూ చూస్తుంటే అక్కడ ఒక పుస్తకం కనిపించింది తనకు. ఆ పుస్తకం తెరిచి చూస్తే తన పేరే కనిపించింది, మాయా అని. మాయ ఎంతో భయపడి ఆ పుస్తకం తీసి చదవసాగింది. అంతేకాదు, మాయా మాయా అని తన్నెవరో పిలుస్తున్నట్టుగా అనిపించింది. అటు వెళ్ళి చూస్తే ఎవరూ లేరు. కానీ తన్నెవరో వెంటాడుతున్నట్టుగా మాత్రం తనకు అనిపిస్తూ ఉంది ఎక్కడికి వెళ్ళినా కానీ. మాయ ఎంతో ధైర్యవంతురాలు. ఒక టార్చ్ లైట్ పట్టుకొని శబ్దం వస్తున్న దిశగా బేస్మెంట్ వైపు వెళ్ళింది. ఒక పక్క భయం వేస్తున్నా కూడా ధైర్యం తెచ్చుకొని కింద ఏముందా అని చూడటానికి వెళ్ళింది. అక్కడ కనిపించింది చూసి ఆశ్చర్యపోయింది. అక్కడ ఒక పెద్ద పేటిక, అది తెరిచి చూస్తే అందులో ఒక బంగారు పతకం కని ఇంతలో అద్దంలో నుంచి ఒక ఆడమనిషి గొంతు వినిపించింది. ఆమె లీలతోనే మాట్లాడసాగింది. ఆ పతకం మీద ఉన్న మంత్రాలు చదివి తనకు శాప విమోచనం కలిగించమని కోరింది. మాయ ఆ పతకం తీసుకొని అందులో ఉన్న మంత్రాలన్నీ చదివింది. ఆ మంత్రోచ్చారణ తరువాత ఆ అద్దం పగిలి అందులో ఉన్న ఆడమనిషి ఒక తెల్లని కాంతితో బయటికి వచ్చి మాయకు కృతజ్ఞతలు చెప్పి మాయమైంది. తరువాత మాయ తను వచ్చిన పనిని చూసుకొని తను ఏదో సాధించానన్న తృప్తితో తిరుగు ప్రయాణం పట్టింది.